హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. మెంతికూర టమాటా ఎలా చేస్తారనేది అయితే నా ప్రాసెస్లో ఎలా చేస్తాను అనేది వీడియోలో చూపించబోతున్నాను. సో నేను ముందుగా అయితే దానికోసం అయితే ఒక మూడు కట్టలు అయితే తీసుకోవడం జరిగిందండి. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ మూడు కట్టలు అయితే వీడియోలో చూపిస్తున్నట్లుగా నేనైతే కట్ చేసి అయితే పెట్టేశాను. సో ఆ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలి. సో కాడలు అయితే తీసేయొద్దండి, మనం కాడలతో సహా మనం అయితే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటేనే కర్రీ అనేది బాగుంటుంది. సో నేనైతే కాడలతో సహా కట్ చేసేసి ఒక బౌల్లో వేసి వాటర్ వేసాను. సో అందులో సాల్ట్ వేసుకొని వాటర్తో బాగా అయితే కడుక్కోవాలి. సో వాటర్ సాల్ట్ వేసి కడు కడుక్కోవడం వల్ల మనకి కూర మెంతి కూర అనేది ఫ్రెష్గా ఉంటుంది. సో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ కూడా ఏమైనా ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. సో అనేసి నేనైతే సాల్ట్ వాటర్లో వాష్ చేశాను. సో నెక్స్ట్ ఆ వాటర్ అయితే ఫిల్టర్ చేసి మళ్ళీ ఒకసారి అయితే వాటర్ తీసుకోవడం జరిగిందండి. సో ఆ విధంగా అయితే మనం అయితే వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని మళ్ళీ ఒకసారి అయితే మెంతికూరని అయితే కడుక్కోవాలి. ఆ విధంగా కడుక్కొని ఫిల్టర్ చేసుకున్నట్లయితే మెంతికూరలో ఉన్నటువంటి డస్ట్ పార్టి పార్టికల్స్ ఏమైనా ఉన్నట్లయితే వెళ్ళిపోతాయి. సో నెక్స్ట్ నేనైతే వీడియోలో చూపిస్తున్నాను కదా, టమాటా ఆనియన్ అయితే తీసుకున్నానండి. తీసుకొని వాష్ చేసుకొని ఫస్ట్ ఆనియన్ అయితే కట్ చేయడం జరుగుతుంది. సో ఆనియన్ కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ టమాటాలు కూడా కట్ చేసి సైడ్కి అయితే పెట్టుకోవాలి. సో ఈ వీడియో చూసిన వారు ఎవరైనా నా ఈ ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ అయితే మీకైతే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ నేనైతే టమాటాలు కట్ చేస్తున్నానండి. ఈ విధంగా అయితే టమాటాలు అయితే కట్ చేసుకోవాలి. సో టమాటా కట్ చేసుకొని నేనైతే ఒక ప్యాన్ అయితే తీసుకున్నానండి. ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టేశాను. వేడాక ఆయిల్ పోసి పోపు గింజలు అయితే వేయ వేయడం జరిగింది. సో ఈ విధంగా మనం వేసుకున్న తర్వాత ఫస్ట్ ఆనియన్ తీసుకోవాలండి. సో ఆనియన్ తీసుకున్నాను. తీసుకొని అవి కాస్త వేగిన తర్వాత మనం టమాటా ముక్కలు అనేవి తీసుకోవాలి. సో టమాటా ముక్కలు వేసేసి కాస్త అలా ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేయాలి. సో నేను టమాటా ముక్కలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా అయితే టమాటా ముక్కలు అయితే తీసుకోవాలి. తీసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం వేసుకోవాలి. వేసుకొని కాస్త అలా ఫ్రై ఉడకనివ్వాలి ఆయిల్లోనే. నెక్స్ట్ నేనైతే వీడియోలో చూపించినట్టుగా మూడు నాలుగు అయితే వెల్లుల్లి అయితే తీసుకోవడం జరిగిందండి. వెల్లుల్లి తీసుకొని కచ్చా పచ్చగా దంచుకొని అలా కాస్త ఆయిల్లోనే ఫ్రై అవ్వనివ్వాలి. సో అలా అలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ నేనైతే పసుపు అయితే తీసుకోవడం జరిగిందండి. కాస్త అలా పసుపు అయితే తీసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ నేనైతే అలా కలుపుకోవాలి. ఆ విధంగా కలుపు సో ఈ విధంగా అయితే మనం అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనం వాష్ చేసి పెట్టుకున్నటువంటి మెంతికూరని అయితే వేసేయాలి. వేసుకొని కాసేపు అయితే అలా ఉడకనివ్వాలండి. ఆయిల్లోనే ఉడికితేనే మనకి కర్రీ అనేది టేస్టీ వస్తుంది. సో నేనైతే మెంతికూర వేయడం జరిగింది. ఈ విధంగా అయితే మనం మెంతికూర వేసుకొని కలుపుకోవాలి. అలా కలుపుకున్నట్లయితే మనకి మ్యాక్సిమం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలండి. సో మ్యాక్సిమం మనకు కర్రీ ఆ మెంతి ఆకులు అనేవి బాగా ఉడికిపోయాయి కదా. ఈ టైంలో మనం కాస్త నేను ఇందులోకి అయితే పల్లీలు అండి, పల్లీలు అయితే తీసుకున్నాను. రోట్లో వేసి కచ్చా పచ్చగా దంచేసానండి. సో అంటే కొద్దిగా మీడియం మీడియంగా మనం అయితే పేస్ట్ చెప్పవచ్చు దంచుకోవాలి. దంచుకొని ఇందులో వేసుకోవాలి. సో ఈ పల్లీల పౌడర్ వేయడం వల్ల మనకి మెంతి కూరకు అనేది ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందండి. సో చాలా టేస్ట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ నేనైతే కారం పొడి అయితే వేయడం జరిగింది. అలా కారం పొడి వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. నెక్స్ట్ నేనైతే కొద్దిగా అల్లం ఇంగువ అయితే వేస్తున్నాను. సో అల్లం ఇంగువ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని సిమ్లో పెట్టేయాలండి ఇప్పుడు ఫ్లేమ్ అయితే. సో నెక్స్ట్ అల్లం అల్లం వేస్తున్నాం కదా, తొందరగా అడుగంటిపోతుంది. అందుకనేసి మనం అల్లం వేసినప్పుడు సిమ్లో పెట్టుకొని చేయాలి. సో ఆ విధంగా చేసుకున్నట్లయితే మన కర్రీ బాగుంటుంది. నెక్స్ట్ నేనైతే రెండు స్పూన్లు అయితే పెరుగు యాడ్ చేశానండి. మెంతికూర అనేది చేదుగా ఉంటుంది కాబట్టి ఇందులోకి కొద్దిగా మనము పల్లీ పౌడర్ కానీ పెరుగు కానీ యాడ్ చేసాం కదా, ఆ చేదు అనేది పోతుందండి. సో పిల్లలు ఈ విధంగా చేసినట్లయితే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. సో ఇవి పల్లీ పౌడరు పెరుగు వేయడం వల్ల మెంతికూరకు ఉన్నటువంటి చేదు అనేది పోతుందండి. సో అందుకనేసి టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో నేను కరివేపాకు టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే తీసుకున్నాను. తీసుకొని మరొకసారి అయితే కలుపుకోవడం జరిగింది. ఈ విధంగా అయితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. సో నెక్స్ట్ నేనైతే నిమ్మకాయ రసం అయితే పిండుతున్నాను. హాఫ్ నిమ్మకాయ అయితే తీసుకున్నానండి. తీసుకొని పిండేసాను. సో పిండేసుకొని ఇది వేడి మీద అయితే పిండొద్దండి, కర్రీ చల్లారిన తర్వాత పిండుకోవాలి. పిండుకొని ఒకసారి క కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి మెంతికూర టమాటా అనేది రెడీ అయిపోతుందండి. సో ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తూ ఉంటాయి. ఇది అండి ఈరోజు రెసిపీ మెంతికూర టమాటా. ఈ ప్రాసెస్లో ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఈ విధంగా చేయండి. Thank you all of you.